మొదటిసారిగా టిడిపి ఆఫీసులో అడుగుపెట్టారట కొడాలి నాని. కొడాలి నానికి వైసీపీ నుంచి గట్టిగానే ఆ అభిమానులు సైతం దిక్కుతోచని పరిస్థితి చేశారు. తెలుగుదేశం పార్టీని అఖండ మెజారిటీతో గుడివాడలో గెలిపించారు. దీంతో గుడివాడ అనేది నా అడ్డా, ఇక్కడ నేను తప్పితే ఇంకెవరు గెలవరు అనుకుని బీరాలు పోయినా మరి గుడివాడ కొడాలి నానికి సైతం అందరూ చుక్కలు చూపించే పరిస్థితి తీసుకొచ్చారు. కేవలం గుడివాడలోనే కాదు, మొత్తం పోటీ చేసిన 175 స్థానాల్లోని వైసీపీ క్యాడర్ పరిస్థితి అంటే ముఖ్య ముఖ్య 11 సీట్లు గెలిచారు. అందులో కూడా జగన్మోహన్ రెడ్డి ఒక సీటును తీసేస్తే 10 మంది పట్టుమని 10 మందిలో మరి ఎంత హేమాహేమీలు ఉన్నారో వాళ్ళ నోటు తెరిసి ఎంతో మనకు తెలియంది కాదు. అలాంటి వాళ్ళని సైతం బొక్క బోల పడేలా చేశారు టీడీపీ కార్యకర్తలు, అభిమానులు. టీడీపీకి సంబంధించినటువంటి జనసేన అలాగే ఇంకా బీజేపీ అందరూ కలిసి కూటమిగా ఏర్పడి why not 175 అనేటువంటి ఒక ప్లాన్ని తునాతునకలు చేసేసింది. అయితే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఇంకా చాలా మంది సైతం తెలుగుదేశం పార్టీ వైపే ఉన్నారని తెలుసుకున్నటువంటి కొడాలి నాని ఇప్పుడు ఎంతో చక్కగా మళ్ళీ తన దిక్కుతోచిన పరిస్థితి నుంచి మామూలు పరిస్థితికి వచ్చేశారు. అంటే నేరుగా చంద్రబాబు గూటికి చేరుకోవడానికి ఆయన సిద్ధమయ్యారంటూ కొద్ది రోజులుగా వార్తలు వినిపిస్తోంది. ఉన్న ఆ 10 మంది సైతం తెలుగుదేశం పార్టీకి వచ్చేయాలని చూస్తున్నట్టుగా అయితే సమాచారం. ఎందుకంటే ఈ 5 ఏళ్లలో వాళ్ళని గతంలో చేసినటువంటి వాటికి ఖచ్చితంగా పరిష్కారం అనుభవించక తప్పదనేలాగే పరిస్థితులు కనిపిస్తోంది. అందుకే కొడాలి నాని అయితే ఆత్మరక్షణ కోసం టీడీపీ పార్టీ ఆఫీస్కి అడుగుపెట్టి చంద్రబాబుని కలిసినట్టుగా అయితే సమాచారం. తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడుతో కలిసి మరి కొడాలి నాని కొన్ని ముఖ్యమైనటువంటి సమాచారాల్ని అందించడానికే వెళ్ళినట్టుగా చెప్తున్నారు. ఈ విషయం తెలిసి జగన్ కూడా షాక్ లో ఉన్నారట.